అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. ఏం చేస్తున్నారండి? అందరి పండగ పనులు అయిపోయినాయండి. దగ్గరికి వచ్చింది కదండి, ఇంక వారం కూడా లేదు పండగ అనేది. మీ పనులు షాపింగ్లు అన్నీ అయినాయండి. షాపింగ్లు అయితే నేనైతే ఇంకేమీ చేయలేదు. మీరు అందరూ చేసారా? బ్లౌజులు అవి కుట్టించేసారా? మోడల్ మోడల్ పెట్టుకుని కుట్టించుకున్నారా? ఎలా కుట్టించుకున్నారు ఏంటి నాకు కామెంట్లో మా చెప్పండి. నేనైతే ఏమీ తీయలేదండి, కుట్టించలేదు ఇంకానే. పిల్లలైతే ఎవరి వాళ్ళ డ్రెస్సులు కాబట్టి వాళ్ళు డ్రెస్సులు తీసుకుంటారు. నేనైతే షాప్కి వెళ్ళలేదు. షాప్కి వెళ్తే కనుక మీకు చిన్న వీడియో తీసి పెడతా ఉంటాను. ఈరోజైతే ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నానండి. చక్కగా నీట్గా తడిబట్ట పెట్టేస్తున్నాను. అస్సలు బాగోలేదు, మరక మరకలు అయిపోయింది ఇల్లంతా చిరాకుగానే. అలా ఉంటే చూడబుద్ధి ఏది కదా, చిరాకు వచ్చేస్తుంది. ఈ లోపల చంటోడు లెగిసిపోతే మళ్ళీ వాడు చేయనివ్వడనే ఉద్దేశంతో ఫస్ట్ లేచిన వెంటనే తుడిసేసి తర్వాత మాప్ పెట్టేస్తున్నానండి. అలా అయితే కొంచెం పని ఈజీగా నీట్గా అయిపోతుంది కదా, అందుకని. మీరైతే ఏం చేస్తున్నారు ఏంటి? వారంలో ఎన్ని రోజులు పెడతారు మాపు? ప్రతిరోజు పెడతారా? రోజు విడిచి రోజు పెడతారా? నాకైతే కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. తర్వాత ఇది టీ పెట్టానండి. అంటే చీర మారిపోయింది ఏంటని అనుకోకండి. ఈ టిఫిన్లో టిఫిను చేసింది ముందు రోజుదండి. ముందు రోజు ఇడ్లీ వేసాను. టీ పెట్టి మా హస్బెండ్ నేను తాగేసిన తర్వాత ఇడ్లీలోకి ఆయనకి, నాకైతే చట్నీ వద్దు, చట్నీ నాకు ఇష్టం లేదు, మాగే పచ్చడి చక్కగా పుల్ల పుల్లగా మాగే పచ్చడితో అయితే తింటాను అని అనేసారు. మీలో ఎంతమందికి మాగే పచ్చడి అంటే ఇష్టం? అందులో కొంచెం పెరిగేసుకుని కలుపుకుంటే అండి ఉంటుందండి మాగాయ పచ్చడి, చాలా బాగుంటుంది. అది కూడా మీకు వ్లాగ్లో వేరే వ్లాగ్లో ఎప్పుడైనా చూపిస్తాను. ఈరోజైతే ఆయనకి ఓన్లీ మాగే పచ్చడి వేసి పెట్టేశానండి. ఆయనకి ఇష్టం పుల్ల పుల్లగా ఉంటే తినడం చాలా ఇష్టం. నాకైతే అంత పుల్లగా ఉంటే తినబుద్ధి కాదు. చట్నీలు వద్దు పచ్చళ్ళు వేసి పట్టనేవాళ్ళు మీ హస్బెండ్లు కూడా ఇలానే ఉంటారా? ఎవరో నాకు నా మా హస్బెండ్లా కలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఆయనకైతే అలా పుల్లగా లేదంటే ఆవకాయ ముక్క కారంగా వేసి పెట్టమంటారు, అలా ఇష్టం. సర్లే అని ఆయనకి ఫస్ట్ మాగే పచ్చడి వేసేస్తున్నాను. తర్వాత కొద్ది చట్నీ వేసాను. ఇష్టమైతే తింటారు, లేకపోతే వదిలేస్తారని. మా ముగ్గురికి వేసుకున్నామండి మూడు రేకులు.
ఆయనకి ఇచ్చేసిన తర్వాత చూడండి, ఇడ్లీలు అయితే స్పాంజీలా దూదుల్లా ఉన్నాయి. వన్ అండ్ టూ టూ రేషన్లు వేసుకుంటే మనం ఎప్పుడైనా మీకు కావాలంటే కామెంట్లు అడగండి, ఇడ్లీ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా వీడియోస్లో చెప్పాను, కానీ ప్రత్యేకంగా రెసిపీ కావాలని అంటే చెప్తాను. ఈరోజు రెండు హెల్తీ రెసిపీస్ చేశానండి. మీలో ఎవరు చేసి ఉండరు ఇప్పుడు వరకును, ఇదే ఫస్ట్ వీడియో అవ్వచ్చు యూట్యూబ్లోను. ఏంటంటే శనగపప్పు పాలకూర వండానండి. మసాలా పెట్టి వండితే ఉందండి టేస్టు, మాంసం కూరలా ఉందండి. మీ నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. డాక్టర్స్ ఎక్కువ ఎలర్జీకి పాలకూర, బీట్రూట్, క్యారెట్ ఇలాంటివన్నీ తినమని చెప్పారండి. నాకు మొహం అయితే ఎలర్జీ వచ్చేసింది. దానివల్ల నీసులు అది ఏమీ తినొద్దు, ఇలాగా ఇవైతే తినమని చెప్పారు. కానీ బీట్రూట్, క్యారెట్, పాలకూర తినాలంటే నాకు అంత ఇష్టం ఉండదు. దాన్ని ఎలా చేసుకుంటే తినగలము అని పెద్ద కట్టలు రెండు కట్టలు తీసానండి నేను పాలకూర. ఆ పాలకూరని చక్కగా నేనైతేని శుభ్రంగా కడిగేసి వేడి వాటర్లో వేసి తీసి పక్కన పెట్టానండి. తర్వాత శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక లవంగా, యాలకు, చెక్క ఆయిల్ వేసానండి. అది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. అది కూడా వేగిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది వేసి రెండు నిమిషాలు వేపి తర్వాత పాలకూర వేసాను. ఈ పాలకూర కూడా వేడి నీటిలో వేసాను కదండి, వెంటనే మెత్తబడిపోయింది. శనగపప్పు క్రంచీగా అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటుందండి మనకి, అలా టేస్ట్ బాగుంటుంది తింటుంటేనే. దీంట్లో మన పచ్చి మసాలా ఉంటుంది కదండి, అది ఆడింది ఒక స్పూన్ వేసాను. తర్వాత తగినంత కారం వేసాను. కూర అయితే మాంసం కన్నా మించిపోయిందండి. నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఇలాంటివి చేసుకోండి, మంచి ప్రోటీన్, ఐరన్, కాల్షియం అన్నీ వస్తాయండి. పప్పుల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. చక్కగా పాలకూరలో కాల్షియం అవన్నీ బాగుంటాయండి. చక్కగా టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వరకు ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలీదు, నేనైతే ఫస్ట్ టైం చేశాను, సూపర్గా ఉంది. ఆగండి ఆగండి, ఇంకొక హెల్దీ రెసిపీ ఉందండి. బీట్రూట్ ముక్క, క్యారెట్ ముక్క, పాలకూర, పచ్చిమిర్చి, దీంతో చట్నీ చేశానండి. సూపర్ అంటే సూపర్, అదరహో. పాలకూర ఉంటుంది, పప్పులో తినలేము, టేస్ట్లెస్ అనుకునేవాళ్ళు, బీట్రూట్ క్యారెట్ ఇష్టం లేదనుకునేవాళ్ళు ఇలా రోటి పచ్చడి చేసి చూడండి, అదరహో అదరహో అంటారు. టేస్ట్ అయితే అమృతంలా ఉందండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. నాకు రొంపగా ఉంది గొంతుకు, ఏమనుకోకండి, సారీ. వేసి ఒక మెంతులు, ఒక చిటికెడు మెంతులు కూడా వేసాను. వేసి పచ్చిమిరకాయలు కూడా వేసి, అంటే నా దగ్గర పండు మిరగాయలు ఉన్నాయి. ఇవన్నీ వేగిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకోవాలండి. ఇవి పక్కకు తీసేసుకుని తర్వాత బీట్రూట్, క్యారెట్, మన పాలకూర ఈ మూడు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా చింతపండు పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చక్కగా మగ్గిపోయిన తర్వాత రోటి పచ్చడి చేసుకుంటే ఉందన్న సాంబ్రంగా అమృతం కూడా బలదూరేండి దీని ముందు. అంత టేస్టీగా ఉంది, అంత ఆరోగ్యం కూడా. ఇవి మూడు తినలే తినలేము అనుకునేవాళ్ళు చక్కగా తినొచ్చండి. ఇందులో వెల్లుల్లి ఉప్పు వేసి మనం రోట్లో దంచుకుందామండి. ఆ రోలు కూడా నేను పొయ్యి దగ్గరే పెట్టేసుకున్నాను తెచ్చుకుని. ఇది ఏగుతూ ఉంటుంది, ఈ లోపల ఇది దంచుకుంటా ఉందామని. నాకు ఎన్నిసార్లు చెప్పినా తను తీరట్లేదండి, అంత టేస్ట్ ఉందేటండి బాబు. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా, అక్కడక్కడ స్వీటు ఉంటుంది కదండి బీట్రూట్ క్యారెట్కి, అలా తగులుతూ చక్కగా నా నోటికి పులుపుగా చాలా బాగుందండి. నేనైతే చాలా బాగా అబ్బా అమ్మయ్య ప్రాణం లేచి వచ్చింది, ఇవన్నీ ఎలా తినాలరా బాబు అనుకున్నాను. కానీ ఇలా తినడం వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చూసారు కదండి, రోల్లో నేను ఇలాగ రుబ్బేసుకుంటున్నాను. అలా అయితే గట్టిగా నలుగుతుంది కదా పప్పులు అనేవని. వెల్లుల్లిపాయలు వేయలేదని పక్కన పెట్టాను, ఉప్పు వేసి నలుపుతున్నాను. వెల్లుల్లిపాయలు తర్వాత కచ్చాబచ్చాగా ఒక ఉల్లిపాయ వేసి దంచుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఏగిపోని మూడు వస్తువులు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసుకుని కచ్చాబచ్చా కచ్చాబచ్చా దంచేసామనుకోండి. కచ్చాబచ్చా దంచుకుంటే అక్కడక్కడ బీట్రూట్ ముక్క క్యారెట్ ముక్క తగులుతూ ఉంటే క్రంచీగా ఆ పంటి కింద పడుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక ఉల్లిపాయ వేసాను, వెల్లుల్లిపాయ వేసానండి, అవి కూడా కచ్చాబచ్చాగా నలిపేస్తున్నాను. ఉందండి నా సామరంగా. చెయ్యండి, చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉన్నదనేది. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత టేస్ట్గా ఉందేటండి బాబు, ఇవి వీటికి ఎంత టేస్ట్ వస్తుందా అని అనుకున్నాను నేను. చూడండి అక్కడక్కడ ముక్కలు తగులుతూ పండు మిరగాయలు, క్యారెట్, బీట్రూట్, వెల్లుల్లి, ఉల్లి అన్నీని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుద్ది. నచ్చిన వాళ్ళు చేసుకుని ఎలా ఉందనేది కామెంట్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను ఇందులో ఒక ఇంగ్రీడియంట్స్ కలుపుతానండి. కలిపితే అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ఒక ఇంగ్రీడియంట్స్ కలుపుతానండి నేను, దానివల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి, ఈజీగా పది నిమిషాలు ఐదు నిమిషాల్లో అయిపోయి సింపుల్ రెసిపీస్ ఇంట్లో ఉన్న వాటితోనే. ఛానల్లోకి వెళ్ళండి, చూడండి, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా రెండు స్పూన్లు గాను నూనె వేసి, పచ్చి నూనెనండి వేసి కలిపేసి చక్కగా మనం అన్నంలో వేసుకుని తింటే ఉందండి నా సామరంగా దిమ్మ తిరిగిపోయింది. అంత టేస్ట్గా ఉంది ఏంటండి బాబు. ఎన్నిసార్లు చెప్తున్నానంటే అది ఎంత టేస్ట్గా ఉందో అర్థం చేసుకోండి. సూపర్గా ఉంది, ఉల్లిపాయతోనూ నోరు ఊరిపోతుంది. మా హస్బెండ్ అన్న అసలు పోల్చుకోలేకపోయారండి, ఇది ఏం చట్నీ అనేది ఆయనకు అసలు అర్థమే కాలేదు. ఏంటే బాబు ఎంత బాగుంది, వీటితో చేస్తే ఎంత రుచిగా ఉంటుందా అని అడిగారు.
తర్వాత భోజనం అయిపోయిందండి. తర్వాత ఇంక క్లీనింగ్ పని కదండి, ఇంకేముంది. ఇది క్లీనింగ్ చేసేసామనుకోండి, అమ్మయ్య అని అనిపిస్తుందండి. అప్పుడు అబ్బా ఇప్పుడు రెండు అయిపోయిందా, ఇప్పుడు వరకు చేసుకుంటూనే ఉన్నామా, ఈ భోజనాలు అయినాయి, ఇంక ఈ పని ఉండిపోయిందిరా బాబు అనిపిస్తుంది. ఆ గిన్నెలు తోమేసామనుకోండి, అమ్మో ఇప్పుడు రెస్ట్ దొరికిందిరా బాబు అని ఎల్లో గంట సేపు అలాగా మంచం మీద రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ రొటీన్ మొదలైపోతుందండి. ఇదేనండి లైఫ్ అంటే మనది. ఇంకే గోళ్ళు ఏమీ లేవండి మనకి. ఇలాగే చేసుకుంటూ ఇలానే ఉండాల, ఇలానే ఉండాలా ఏంటి అమ్మయ్య అనిపించిందండి. అమ్మయ్య అనిపించి నడుము వాల్చుకుంటే కొంచెం ప్రశాంతంగా అనిపించి మనసు రిలాక్స్ అయ్యి కొంచెం ఊరటగా అనిపిస్తుందండి. అప్పుడు లేచి మళ్ళీ రొటీన్లోకి మామూలు అండి. ఆడవాళ్ళు అంటే ఇన్ని పనులు ఉంటాయండి. బాయ్ అండి. ఈ వీడియో.